Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 2వ తేదీ మార్చి నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది అని చెప్పొచ్చు. అండ్ ఈ ఏరియాలో ఎక్కువగా ఎండలు ఉండడం ఒక కారణం అయితే, అండ్ ప్రైజెస్ లేకపోవడం ఇంకొక కారణం ఈ స్టాక్ తగ్గడానికి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ప్రైజెస్ కొద్దిగా పెరిగినప్పటికీ కొంచెం స్టాక్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే చాలా కాదు, కొంచెమైనా పెరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 14,000 బాక్సులు అండి. 14,000 బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ క్వాలిటీలు తీసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ కాయలు ఎక్కువగా వస్తున్నాయి. అండ్ ప్రైస్ తగ్గడానికి రీజన్ వచ్చేసి ఎక్స్పోర్ట్ లేకపోవడం, పైన అమ్మకాలు లేకపోవడం అండి. ఇదే రీజను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.